కుదిరితే పరిగెత్తు లేకపోతే నడు అదీ కాకపోతే పాకుతూపో అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు ఉద్యోగం పోయిందని వ్యాపారం దెబ్బతినిందని స్నేహితులు ఒకడు మోసం చేశాడని ప్రేమించిన వాళ్లు వదిలి వెళ్లిపోయారని అలాగే ఉండిపోతే ఎలా దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగల సత్తా నీది అలాంటిది ఇప్పుడు వచ్చిన కాస్త కష్టానికే తలం చేస్తే ఎలా సృష్టిలో చలన ఉన్నది ఏది ఆగిపోకూడదు పారే నది వీచే గాలి ఊగే చెట్టు ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తోందే ఆ రక్తంతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదులే బయలుదేరు నిన్ను కథలు ఇవ్వకుండా చేసిన మానసిక బాధల సంఖ్యలను తెచ్చేసుకో